ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరం పైన, మనసు పైన Controlling Power బాగా ఉంటే అనుకున్న విషయాన్ని తక్కువ సమయంలో ఎక్కువగా మనం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఏదనుకుంటే దాన్ని సాధించగలుగుతాం Controlling Power బాగా ఉంటే. విజయాలు ఎక్కువగా మనను వరిస్తూ ఉంటాయి, అపజయాలు తగ్గిపోతూ ఉంటాయి. మనం ఒక ఎగ్జాంపుల్గా కూడా ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా కూడా కనపడుతూ ఉంటాం. అట్లాగే Controlling Power అన్నప్పుడు మీరు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా కూడా ఉండగలుగుతారు. మీరు బిజినెస్లో ఉంటే రాణించగలుగుతారు. కంట్రోలింగ్ పవర్లో ఉంటే మీరు చదువులో ఉంటే బాగా చదవగలుగుతారు. అట్లాగే మీరు ఇంకేదన్నా రంగంలో ఉంటే ఆ రంగంలో కూడా బాగా రాణించగలుగుతారు. అన్నిటికీ కావాలి Controlling Power. ఇది రెండు రకాలు. మన మీద మన Controlling Power రావాలి, ఎదుటివారి మీద మన Controlling Power రావాలి. చాలామంది అంటారు, అందరూ నా కంట్రోల్లో ఉండాలి, నేను చెప్పినట్టు వినాలి, నేను అనుకున్నది అవ్వాలి అనుకుని అందరినీ శాసించటానికి, అందరినీ కంట్రోల్ చేసే ఆ గ్రిప్ నాకు ఉండాలి అనుకుంటారు. అలా ఉంటే కూడా అనుకున్నది చేయగలుగుతాం అనుకుంటారు. ఈ రెండు విషయాల్లో ఒకటి ఉంటే రెండు వచ్చేస్తాయి. అదే మన మీద మన Controlling Power ఎప్పుడైతే ఉంటుందో ఎదుటివారి మీద ఆటోమేటిక్గా పవర్ వచ్చేస్తుంది. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటారు కదా, అట్లాగే సెల్ఫ్ Controlling Power కనుక మీకు డెవలప్ అయితే అందరి మీద Controlling Power మీకు సులభంగా వచ్చేస్తుంది. మీ మాట చెల్లుతుంది, మీరు మంచి డెసిషన్స్ తీసుకోగలుగుతారు, మీ నిర్ణయాలను అందరూ యాక్సెప్ట్ చేస్తుంటారు, మీ మీద పాజిటివ్ థింకింగ్ అందరికీ పెరుగుతుంది, వ్యతిరేకత తగ్గుతుంది. అందుకని ముందు సెల్ఫ్ కంట్రోలింగ్ పవర్ని పెంచుకుంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. మరి Controlling Power పెరగాలి అని చాలామంది కోరుకుంటూ ఉంటారు కదా, మరి ఏం చేస్తే వస్తుంది? నా ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ కూడా నేను ఇక్కడ మీకు తెలియచేస్తాను, పంచుకుంటాను. మామూలుగా మనం Controlling Power బాగా ఉండాలి అనుకున్నప్పుడు ముందు మన మనసుకి కొన్ని విషయాల పట్ల క్లారిటీ ఉండాలి. మనకి ఏం చెయ్యాలి జీవితంలో, ఏం సాధించాలి, ఆరోగ్య విషయంలో ఎలా ఉండాలి, ఆలోచనలు ఎలా ఉండాలి, నా లక్ష్యం ఏంటి, ఇవన్నీ కూడా మనకి క్లారిటీ ఉండాలి ఫస్ట్. వీటిని ఎప్పుడైతే మనం క్లియర్గా మైండ్లో పెట్టుకుంటామో దాన్ని సాధించటానికి నేను ఏ ఏమి కంట్రోల్ చేసుకోవాలి అనేది మీకు తెలుస్తుంది. ఉదాహరణకి నేను హెల్దీగా ఉండాలి, అసలు ఏం సాధించాలన్నా ముందు ఫస్ట్ హెల్దీగా ఉండాలి. హెల్దీగా ఉండాలంటే ఏం తినాలి, ఏం తినకూడదు, మన మైండ్లో ఒక క్లారిటీ ఉండాలన్న. ఇది ఎగ్జాంపుల్కి ఇది మీకు. ఇప్పుడు నా ఎగ్జాంపుల్ నేను చెప్తా. నేను ఆరోగ్యం గురించి మీ అందరికీ నేను ముప్పై ఏళ్ల పైనుంచి ప్రచారం చేస్తూ ఉన్నా. మరి సత్యనారాయణ రాజును ఒక ఎగ్జాంపుల్గా తీసుకుని మీరు ఫాలో అవ్వాలి అంటే ఆయన చెప్పింది యథార్థమని మీరు నమ్మాలంటే ముందు ఆ చెప్పే విషయాన్ని నేను ఆచరించి ఆరోగ్యాన్ని అనుభవించి ఆరోగ్యాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ కనుక నేను మాటలు చెప్తే జనాల్లో మార్పు వస్తుంది అని నేను నమ్మి దానికోసం నేనేం చేయాలి, ఎగ్జాంపుల్గా ఉండే నేనే రోగాలతో, ఓబిసిటీతో, రకరకాల సమస్యలతో ఇరిటేట్ అవుతూ ఇట్లా కనుక ఫిజికల్ మెంటల్గా అట్లా ఉండి కనపడ్డాను అనుకోండి, కుదరదు. అందుకని నేను ఏ రోజు అనారోగ్యంతో ఉండకుండా హెల్దీగా ఉండాలి. అట్లా హెల్దీగా ఉండాలంటే నేనేం చెప్తున్నా నేను ఆచరించాలి. ఇదిగో నేను ఇవి తినాలి, నేను ఇవి తినకూడదని ఒక క్లారిటీ నా మనసులో ఉంది. ఇవన్నీ నాకు ఉపయోగపడేవి, ఇవన్నీ నా జీవితంలోకి రాకూడనివని కొన్ని లిస్టులు అట్లా పెట్టుకున్నాను నా మైండ్లో. అలాంటి ఏం కనపడినా ఇదిగో నేను వీటి జోలికి వెళ్ళకూడదని, ఎందుకు నా లక్ష్యం ఎట్లా ఉండాలి, నా జీవితం ఎట్లా ఉండాలి, డాక్టర్కి హాస్పిటల్కి చేయకూడదు, అందరిలాగా పేషెంట్లా మంచం మీద పడి ఏ రోజు ఒక రోజు రెండు రోజులు కూడా బాధపడే స్థితిని నేను ఎక్స్పీరియన్స్ చేయకుండా హాయిగా తొంభై ఏళ్ళు వచ్చినా వంద ఏళ్ళు వచ్చినా పద్దెనిమిది గంటలు పదిహేను గంటలు పని చేయగలగాలి. ఎన్ని గంటలు మాట్లాడుతున్నా ఇరిటేషన్ లేకుండా అట్లా ఉండాలి. ఎవరు ఇరిటేట్ చేసినా మనం ఇరిటేట్ అవ్వకుండా కూల్గా కామ్గా ఉండాలి. ఇలాంటి కొన్ని పెట్టుకోవటం వల్ల క్లారిటీ ఉంది. అందుకని ఎన్ని ఏం కనపడినా అవన్నీ మనకు సంబంధం లేదు. ఏమైనా తిన్నా ఒకరోజు రెండు రోజులు తప్ప అది నాకు హ్యాబిట్ అయ్యేటట్టు నేను తినకూడదు, వాటిని దూరంగా ఉంచాలి. అందుకని స్వీట్లు, హాట్లు, రకరకాల ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు, ఎంజాయ్ చేసే ఫుడ్స్, బిర్యానీలు ఇవి ఉంటాయి కదా, అలాంటివి కంట్రోల్గా ఉండకపోతే నా జీవితం దెబ్బతింటుంది, ఆరోగ్యం కోల్పోతాను. కాబట్టి వాటిని నా మనసులో అట్లా పెట్టి దూరంగా పెట్టుకోను. ఏవి ముఖ్యమో పళ్ళు, విత్తనాలు, జ్యూసులు, సాలడ్స్, అన్పాలిష్డ్వి, ఇలాంటివి. ఇదిగో ఒక క్లారిటీ, ఇది నాకు కావాలి, ఇవి నాకు వద్దు. ఇలాంటి విషయాల్లో ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, క్లారిటీ వచ్చినప్పుడు సంఘర్షణ ఉండదు. అందుకని అలాంటి మైండ్లోనే మనం ఫిక్స్ చేసుకున్నప్పుడు అట్లాంటి వాటిని కనిపించినా ఓ నువ్వు ఇది పెట్టుకున్నావు కదా అని వద్దు అని హెచ్చరిస్తుంది. ఇలాంటి వాటి మీద ఇష్టం మనకు పెరుగుతుంది, మంచి వాటి మీద. చెడు వాటిపైన అయిష్టత కూడా మీకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ అయిష్టత పెరిగితే చెడుకు దూరం అయిపోతారు మీరు. అందుకని ఇట్లా ఎగ్జాంపుల్ అంటున్నాను నేను. అలాగే మనకి కోపము, ఆవేశము, ఇరిటేషను, కొద్దిగా స్ట్రెస్, టెన్షన్లు ఎక్కువ వస్తున్నాయి. ఇట్లాంటి వాటి గురించి పోగొట్టుకోవాలి అంటే మనం నోరు జారటం కానీ, అతిగా ఎక్కువ ఆలోచించటం వల్ల, నెగిటివ్ విషయాలు ఎక్కువ మనసులో పెట్టుకోవటం వల్ల ఇలాంటివి వస్తాయి. అందుకని ఇట్లాంటి వాటి నుంచి మనం బయటపడాలి. ఎందుకంటే ఏ వృత్తిలో, ఏ వ్యాపారంలో, ఏ రంగంలో ఉన్నా మనసు ప్రశాంతంగా ఉంటేనే హాయిగా ఉంటుంది. దాన్ని పొందాలి. మరి Controlling Power ఎట్లా ఉండాలి? అందుకని ఇటు ఫిజికల్గా అటు మెంటల్గా మనం అనుకున్న విషయాల్లో కంట్రోల్గా ఉంటూ వద్దనుకున్న విషయాల్ని వదిలించుకుని వాటిని దూరం చేయటానికి ఏం చేస్తే బాగుంటుందో తెలుసండి. ప్రతిరోజు మీ మనసే మీకు బెస్ట్ ఫ్రెండ్. మీ లోపలికి మీరు వెళ్ళటం ఎక్కువ ప్రయత్నం చేయండి. మీ మనసుని, మీ కళ్ళని, మీ ఆలోచనలు ఎక్కువ బయట వారి మీదకి వెళ్ళేటట్టు చేస్తున్నాం. అది కాదు, అది అది అవసరమే, కానీ దానికంటే ఇంకెక్కువ అవసరం మన లోపలికి మనం వెళ్ళటం. అందుకని రోజు ఉదయం లేచాక కానీ, రాత్రి పడుకునే ముందు కానీ ఒక్కసారి పావు గంట నుంచి ఇరవై నిమిషాలు, అరగంట సేపు కళ్ళు మూసుకొని మనసును అంతర్ముఖం చేసి మీ మనసుతో మీరు మాట్లాడుకోండి. ప్రతిరోజు నా బలహీనతలు ఇవి, నా బలాలు ఇవి ఒక్కసారి చెక్ చేసుకోండి. నేను వీటికి దూరంగా ఉండాలనుకుంటున్నాను, నేను వీటిని ఎక్కువగా పెంపొందించుకోవాలనుకుంటున్నాను, వీటిని ఒక్కసారి అంటే నేను ఓర్పుగా ఉండాలి, శాంతంగా ఉండాలి, ఇరిటేషన్ లేకుండా ఉండాలి, కోపావేశాలకు గురి కాకుండా ఉండాలి, ఇట్లా ఇప్పుడు ప్రశాంతంగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలనుకుంటున్నాను అనుకోండి. వీటి గురించి ఆ పది నిమిషాలు ఎక్కువ ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలని మీ మెంటల్ మేకప్ చేయండి. ఇప్పుడు ఇందాక అనుకున్న బలహీనతలు, కస్సుబుస్సులాడటం, ఇరిటేట్ అవ్వటం, నోటుకొచ్చినట్టు పదాలు జారేసేసి పలకటం, ఒక్కోసారి సమస్యలు వస్తుంటాయి, ఆవేశం లేదు అనేయటం, అలాంటి వాటిలో నేను అట్లా దూరంగా ఉండాలి అనుకుని మనం ఇట్లాంటి విషయాల్లో కొంచెం ఉదయం పూట చెక్ చేసుకుంటూ ఉంటే మీ మనసు అలాంటి విషయం వైపు వెళ్లకుండా మిమ్మల్ని కంట్రోల్ చేసుకునేటట్టు మీరు పవర్ మీలోనే డెవలప్ అవుతుంది. అందుకని వద్దనుకున్న ఫుడ్ తినకుండా మీకు మీ Controlling Power వస్తుంది, వద్దనుకున్న విషయం వైపు వెళ్లకుండా మీ Controlling Power వస్తుంది. ఎప్పుడైతే మన కర్మేంద్రియాలపైన, ఎప్పుడైతే మన జ్ఞానేంద్రియాలపైన ఇలా మన Controlling Power మన మీద మనం పెంచుకోవటానికి సెల్ఫ్గా మన లోపలికి మనం వెళ్ళి ఉదయం పూట ఇట్లా ప్రయత్నం చేస్తామో, కొన్ని నెలల ప్రాక్టీసులో, కొన్ని సంవత్సరాల ప్రాక్టీసులో మన మనసులో అనుకున్నది మనం చేయగలుగుతాం, మన మనసులో వద్దనుకున్న దాన్ని మనం వదిలేయగలుగుతాం. ఇక ఘర్షణ వాతావరణం మనసులో రాను రాను తగ్గిపోతుంది. ఘర్షణ లేని జీవితం ఆనందంగా ఆరోగ్యంగా ముందుకు సాగుతుంది. అందుకని అట్లాంటి దాన్ని మనం సొంతం చేసుకోవటానికి ప్రతిరోజు మన లోపలికి మనం వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ మన సెల్ఫ్ కోసం మన సమయాన్ని కేటాయించుకుని మన బలహీనతల్ని ప్రతిరోజు చెక్ చేసుకుంటూ దాన్ని తగ్గించుకోవటం కోసం ప్రాక్టీస్, మన బలాల్ని పెంచుకోవటం కోసం ప్రతిరోజు సెల్ఫ్ ప్రాక్టీస్. ఈ సెల్ఫ్ ప్రాక్టీసే సెల్ఫ్ Controlling Power పెంచడానికి బాగా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.